Welcome to V C N channel.
అన్నీ చేసి పెడతా కూడా ఉండింది. మధ్యాహ్నం అన్ని కార్యక్రమం చేసింది. పన్నెండు గంటలకంతా వంట గింట చేసి నన్ను కొనుక్కోమని అన్నారు. నేను కొనుక్కున్నాను. ఆమె బ్రెయిన్ బాగా ఇదే సడన్గా బాగా పెద్ద కుమార్తె సార్. ఆయన నేను ఉద్యోగం చేరే చేరే రోజు సార్, నాన్నకు పా- పా- పాతకు పాదాలు వందనం చేసుకొని వచ్చి జాయిన్ అయినాను సార్. తొంభై రెండులో సార్. ఆయన పర్సనల్ కలిసి ఆయన పాదావందనం చేసుకున్నాను నేను. ఓకే, అంతా నగిరిలో పనిచేసే వాళ్ళకి, రెండోది వచ్చి
టీటీడీలో డ్రైవర్గా ఉన్నారు శ్రీనివాస్.
ఆ, వాళ్ళ వాళ్ళకి తర్వాత ఆర్ఎంఎస్ ఉండేవాళ్ళు వాళ్ళ మదర్స్ పేరుతో సంపాదించినటువంటి మా మామ మా మామగారి పేరుతో చేయించుకున్నాను. నారాయణ వీళ్ళంతా పాత సార్. నేను విఆర్ఓ వచ్చిన కానీ వీళ్ళంతా బాగా.
స్థలం అంతా ఖాళీగా వదిలేసింది. ఇక్కడ వేరే ఇల్లు ఏదైనా ఉందా? ముందు నుంచి ఖాళీ అన్నా?
వెంకటేశ్వరులు.
ముందు నుంచి ఖాళీ అనా?
లేదు సార్, దీనికోసం క్లీన్ చేస్తాం.
ఇల్లు ఏదైనా ఉండిందా?
లేదు, ఉన్నాయి సార్, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తర్వాత.
అన్న బాగున్నా శంకరన్న, నేను ఇందాక నేనే అదృష్టం.
వన్ వన్ మంత్ నుంచి ఇంకా లేలేకపోయింది మంచంలో నుంచి. ఇప్పుడు డాక్టర్ కన్సల్ట్ చూపిస్తే ఇంకా ఏజ్ ప్రాబ్లము, ఏం చేయలేము, మెడిసిన్స్ ఇస్తా ఉన్నారు. అట్లా ఉండి ఒక ఫైవ్ డేస్ సిక్స్ అన్నా నేను సార్. అక్క వచ్చి నాయుడుపేట అవతల.
అంతే కదా.
అది తెల్లవారుజామున కాలం
అదే.
పోస్టులు అందరూ కూడా కలిసి.
అవును, పోయింది. గుర్తు రంగనాథ్.
నువ్వేనా?
నేను మళ్ళీ ఒంటి గంట పైన చేస్తాను.
ఇక్కడ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది అది ఎందువల్ల? వాట్సాప్ హ్యాపీ నారాయణ.
సార్, నలభై ఐదు టీముల దాకా నేను చూశాను నేను.
ఫ్యాన్.
నమస్తే.
పెద్ద ఫోన్, పెద్ద ఫోన్, చిన్న ఫోన్.
కావాలి.
సంజీవరెడ్డి హాస్పిటల్కి తీసుకెళ్ళారు, కట్టుకట్టారు.
నాకు ఇప్పుడు చేయబాకండి పది నిమిషాలు.
పడటంతో ఆయనకి శ్వాస కొంత తగ్గింది, గుర్తు. సరే నాలుగు గంటలకంత మళ్ళీ వెళ్ళేటప్పుడు డిశ్చార్జ్ ఇప్పుడే పోయారు, తీసుకెళ్ళారు. నాలుగున్నర నేను మా మా పీవీఎంఎస్ ఆయన పోయినాం, తీసుకెళ్ళినారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు అది ఇబ్బంది అని తిరుపతికి తీసుకెళ్ళారు.
మానవ ధర్మం అది. దీనికి రాజకీయము రాజకీయ పార్టీలో కాదు, అందరం స్థానికులం కాబట్టి సంతోషం వచ్చినప్పుడు పంచుకోవటం, కష్టం వచ్చినప్పుడు పంచుకోవటం అనేది సహజ మానవ గుణంగా భావించేవాడిని నేను. కాబట్టి నాకు తెలిసిన వారికి ఎవరికి కష్టం వచ్చినప్పుడు వాళ్ళ కష్టంలో పాలు పంచుకోవాలని, సంతోషం ఉన్నప్పుడు నాకు సంతోషం వచ్చినప్పుడు వాళ్ళకి ఇంకో విధంగా నా సంతోషాన్ని కూడా పంచిపెట్టాలని నమ్ముతాను. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ఇది చేసుకుంటూ పోతా ఉన్నాను. కొంతమంది ఆత్మీయులు ఈ సంవత్సరం మనతో లేకుండా పోయారు. దాంట్లో వాళ్ళ కుటుంబాన్ని కుటుంబాన్ని కలిసే సందర్భంలో ఈరోజు ఇక్కడ గాజులపల్లికి రావటం జరిగింది. ఆశ్రమం రంగనాథం గారు జనవరి ఒకటో తేదీ స్వర్గస్థులయ్యారు. వారు లేని కొరత ఈ గ్రామానికి కానీ, ఈ పంచాయతీకి కానీ, ఈ మండలానికి కానీ, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గానికి కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ మరపులే కోలుకోలేని పరిస్థితి. వారు గతంలో అనేక పర్యాలు సొసైటీ ప్రెసిడెంట్గా ఉండి ఈ ప్రాంతంలో చాలా సేవా కార్యక్రమాలు చేసి రైతుల్లో చాలా మంచి పేరు సంపాదించుకోగలిగారు. వారు లేని కొరత వారికి, ఈ గ్రామానికి, వారి కుటుంబానికి తీర్చలేనిది కాబట్టి వాళ్ళ కుటుంబంలో వారి అబ్బాయి ఇతర కుటుంబ సభ్యుల్ని కలిసి భగవంతుడిని వాళ్ళకి ధైర్యం ఇవ్వాలని, వాళ్ళకి ఈ కష్ట సమయంలో తోడుండాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో నాతో పాటు మన ఎంపీపీ గారు భాస్కర్ రెడ్డి గారు, రామయ్య గారు, నీలకంఠం గారు, ఆవుల వెంకటేశ్వరరావు గారు, నారాయణ గారు, రమేష్ గారు, గురుస్వామి నాయుడు గారు, శేషారెడ్డి గారు, సర్పంచ్, ఇతర సర్పంచులు, ఇతర శ్రేయాభిలాషులు అందరూ వచ్చి నిలుస్తామని, అవసరానికి వాళ్ళతో ఉంటామని తెలియజేస్తూ, అదేవిధంగా వెంకటగిరిలో ఎక్స్విఆర్ఓ గోపాల్ నాయుడు గారు సతీమణి మునిరావు అమ్మగారు కూడా స్వర్గస్థులయ్యారు. వారి కుటుంబ సభ్యుల్ని, గోపాల్ నాయుడు గారిని కూడా కలవటం జరిగింది. అదేవిధంగా మిత్రులు నాగరాజు గారు, రెండో వార్డు నాగరాజు గారు తల్లిగారు శ్యామలమ్మ గారు కూడా స్వర్గస్థులయ్యారు. వారిని కూడా కలిసి మా సా సానుభూతి తెలియజేసి ఈరోజు కార్యక్రమం
ఇక్కడ కొరపల్లి భార్య భార్య.
గురవయ్య గారు కూడా అదేవిధంగా గురవయ్య గారి సతీమణి గారు కూడా స్వర్గస్థులైన దానివల్ల ఈరోజు వారికి కూడా మా సంతాపం తెలియ.